ఇక్కడ రోమా 3వ అధ్యాయము 25, 26లో క్రీస్తు యేసునందలి విమోచనయు ద్వారా ఉచితంగా నీతిమంతులని తీర్చబడి ఉన్నారు. నిజంగా ఒక తప్పు చేసిందనుకోండి, ఒక లాయర్ దగ్గర పోతే ఉత్తిగానే నువ్వు నీతిమంతుడు అని తీర్చబడరండి. ఆయనకి ఎన్ని ప్రాసెస్లు ఉంటాయి, ఎన్ని డబ్బులు పెట్టాలి, ఎంతమంది సాక్షులను తీసుకురావాలి, అయినా వాళ్ళు వినరు. సంవత్సరాల కొద్ది కొన్ని వేల మంది జీవితాలు నాశనం అయిపోయి అందులోనే వాళ్ళ జీవితాలు అయిపోతుంది. కానీ ఈ లోక పాపంలో మనం ఉన్నప్పుడు యేసుక్రీస్తు నందలి విమోచన ద్వారా ఉచితంగా నీతిమంతులను తీర్చబడ్డారు. ఎఫెసీ 1:7లో ఆయన రక్తం వలన మనకు విమోచనయు, అనగా మన అపరాధములను క్షమాపణ మనకు కలిగి ఉన్నది. ఆయన రక్తం వలన మనకు విమోచనయు, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది.